మాకు 7 ఎకరాల 34 గుంటల భూమి అనేది ఊరు శ్రీరాంపూర్ తీగలపాడు గ్రామంలో ఉంది. రమేష్ బాబు, లింగమూర్తి అనే వ్యక్తులు ఇద్దరు కబ్జా చేయంగా మిగిలిన భూమి 11 గుంటల భూమి ఉంది. మాకు వారసత్వంగా మా తాత నుండి వస్తుంది. వీళ్ళు దౌర్జన్యంగా మా మీద నస్పూర్ ఎస్ఐ గారు, సతీష్ మున్సిపల్ సతీష్ కమిషనర్ గారు మమ్మల్ని మా ఇల్లు కూలగొట్టి లంచాలు తీసుకుంటూ మమ్మల్ని దౌర్జన్యంగా ఎల్లగొడుతున్నారు.
మున్సిపల్ కమిషనర్ గారు
మాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి గవర్నమెంట్ ప్రకారం. మాకు ఇంటి నెంబర్ ఉంది, మాకు మీటర్ ఉంది, మాకు ల్యాండ్ పేపర్స్ అన్నీ ఉన్నాయి. అయినా ఉండంగా కూడా మమ్మల్ని దౌర్జన్యంగా చేతులు కాళ్ళు కట్టేసి బయటికి వెళ్ళగొట్టి బెదిరిస్తున్నారు, చంపుతున్నారని వెళ్ళగొడుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు మా మీద.
మా ఇల్లు కూల్చివేశారు. మా తాత ముత్తాతలు నడుస్తున్న భూమి 1954 నుండి ఇద్దరు ఆక్రమించబడగా 11 గంటల భూమి మిగిలింది. అది మేము ఏడీ గారితో కొలిపించుకొని మెజర్మెంట్ చేసుకొని మేము బౌండరీస్ చేసుకొని మేము ఇల్లు నిర్మించుకున్నాము, రేకుల షెడ్. ఆ ఇంటిని మున్సిపల్ కమిషనర్ గారు 2 సార్లు కూలగొట్టారు. మాకు ప్రతి ఎవిడెన్స్ ప్రూఫ్స్ ఉన్నాయి. మేము ఇంటి ట్యాక్స్ కూడా కట్టాము, కరెంటు బిల్లు కూడా కట్టాము, మేము కరెంటు మీటర్ కూడా ఉంది మాకు. మున్సిపల్ దౌర్జన్యం నశించాలి. మా ఇల్లును కూల్చివేశాడు, కరెంటు మీటర్ తొలగించాడు, మా ఇల్లును కూల్చివేశాడు. కమిషనర్ గవర్నమెంట్ ఆఫీసర్ ఆగడాలు అరికట్టాలి. గవర్నమెంట్ ఆఫీసర్ నాకు ఈస్ట్ వెస్ట్ సౌత్ మ్యాపులు
ఎప్పుడు ఇచ్చినావు? నువ్వే ఇచ్చినావా? కళ్ళు మూసుకొని ఇచ్చినావా?
మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కూలగొట్టారు. మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు మున్సిపల్ కమిషనర్ గారు.
దొంగలు ఒక్కటి ఒక్కటి కూడా మాకు నోటీస్ ఇవ్వలే.
వాళ్ళందరూ ఒకటై మా ఇల్లు కూల్చిండ్రయ్యా. ఆగో మేము వీళ్ళందరం మా ఇల్లు కూలగొట్టిండు వాడు. మా ఇల్లు ప్రత్యక్షంగా వచ్చి నిలబడి కూలగొట్టిండు.
ఎందుకంత ఇంట్రెస్ట్ నీకు?
మాకు న్యాయం జరగాలి, మాది మాకు అన్యాయం చేయొద్దు, మాది న్యాయం కావాలి.
కట్టించుకున్నప్పుడు ఎలా ట్యాక్సీ కట్టించుకున్నప్పుడు
సహకారం ఎస్ఐ రవికుమార్ సహాయంతో ఇల్లు కూల్చివేసినారు. ఎస్ఐ రవికుమార్ సహాయంతో కమిషనర్ ఇల్లు కూల్చివేసినాడు.
అందరు న్యాయం చేయాలి. మా పిల్లల కిరాయిలకు ఉండలేక చచ్చిపోతారు.
మా ఇల్లు మీద అంత ఇంట్రెస్ట్ ఎందుకో? ఏం చేస్తాను?
మా భూమి మా కావాలి. రెండు బట్టలు రెండు ఇంటికి కూలగొట్టిండ్రు.
మున్సిపల్ 7 సంవత్సరాలు అవుతుంది మేము మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం నశించాలి. మాకు అన్యాయం చేసిండు మున్సిపల్ కమిషనర్ గారు. మాకు
మాకు
మాకు న్యాయం చేయండి.
మీరేం చెప్తారు అన్నా? ఎంత జరుగుతుంది మాకు? ఏం మీరు ఎంత డబ్బు తీసుకున్నావు? నువ్వు ఎంత డబ్బు మా పంట భూమి ఎందుకు ఇస్తాను? ఇప్పుడు నువ్వు వచ్చినావు, నువ్వు డ్యూటీలో వచ్చినావు, నువ్వు జేబులో పెట్టుకొని వచ్చినావా? నువ్వు జేబు దస్తా. మాకు అసలు అన్యాయం, మాకు మా కుటుంబాలు కూలిపోతున్నాయి. మాకు ఎవరు చేస్తారు? మాకు సాయం చేసే సారే లేడు. మమ్మల్ని ఏం చేస్తారు? మా పానాలు మీ వల్ల ప్రభుత్వం ఎస్ఐ సార్.
నువ్వు ఇట్లానే ఎందుకు చేస్తావు?
పిల్లలు.